Audio Jungle.
నైపుణ్యాభివృద్ధితోనే ఉద్యోగ ఉపాధి అవకాశాలు. ప్రతి ఒక్కరూ సమయం సద్వినియోగం చేసుకోవాలి. నైరాశ్యం వీడి వృత్తి నైపుణ్యం పెంపొందించుకోవాలి. ప్రభుత్వం కల్పిస్తున్న స్కిల్ డెవలప్మెంట్ శిక్షణను అందిపుచ్చుకోవాలి. హర్షవల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో యువ సదస్సు. చదువుకున్న యువత సమయం సద్వినియోగం చేసుకోవాలి. నైపుణ్యాభివృద్ధితోనే ఉద్యోగ ఉపాధి అవకాశాలకు ఆస్కారం కలుగుతుందని ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ అదనపు ఎగ్జిక్యూటివ్ డి చంద్రమౌళి పిలుపునిచ్చారు. హర్షవల్లి లయన్స్ క్లబ్ శ్రీకాకుళం ఆధ్వర్యంలో స్థానిక చైతన్య సహకార జూనియర్ కళాశాలలో యువత ఉపాధి కల్పన అనే అంశంపై విద్యార్థిని విద్యార్థులకు సదస్సు నిర్వహించారు. పదవ తరగతి ఉత్తీర్ణత నుంచి వివిధ ఉన్నత విద్యాధికులకు అవసరమైన నైపుణ్యాలకు ప్రభుత్వం ఉచితంగా శిక్షణ అందిస్తోందని, ఈ శిక్షణను పొంది విద్యార్థులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకోవాలని డి చంద్రమౌళి విద్యార్థులను ఉద్దేశించి సదస్సులో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలకు నైపుణ్యాభివృద్ధికి ప్రభుత్వం కల్పిస్తున్న శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Harshavilli Lions Club president Jagannatharao, chairman Harika Prasad, zonal chairman Shobharani, Manisharma, Harshavilli Lions Club సభ్యులు పాల్గొన్నారు.
చెప్తా ఒకటే, ఈ కాలేజీలో మిమ్మల్ని చేర్చుకొని మీ జీవితాలకి హామీ ఇచ్చినటువంటి జామి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. రెండవది, ఒక మాట చెప్పారు ఆయన, నీ మీద నీకు విశ్వాసం లేకపోతే నిన్ను భగవంతుడు కూడా కాపాడలేడు, కాపాడడం కష్టం. అందుకే మీ అందరికీ నా కోరిక ఒక్కటే, ఇక్కడికి పంపించింది దేనికి అంటే మీ జీవితాలను తీర్చిదిద్దుకొని ఉజ్వల భవిష్యత్తు వైపు మీరు పయనించి ఆదాయవంతులుగా, విజ్ఞానవంతులుగా, ప్రతిభావంతులుగా మారాలి అని ఏ తల్లి అయినా తండ్రి అయినా కోరుకుంటారు.
పెద్దలు కానీ ఏపీఎస్ఎస్డిసి నుంచి ఇదివరకే ఒక ట్రైనింగ్ కానీ లేదంటే ఒక ఉద్యోగం కానీ పొంది ఉండవచ్చు. ఆ విషయం మీకు తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను. ఒకవేళ తెలియకపోయినా కానీ మనం రెండు వేల పద్నాలుగో సంవత్సరం అక్టోబర్ నెలలో మనకి రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ అనేది స్థాపించడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా అప్పటికి స్థాపనకి స్థాపన అంటే సంస్థ స్థాపనకి ముఖ్య కారణమైన ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విషయాన్ని మీ దృష్టిలో ఉంచడం కోసం ఆ, ఇప్పుడు ప్రస్తావించాల్సి వచ్చింది. కాబట్టి ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదే ఉత్సాహంతో ఇప్పటికీ కూడా రకరకాల నైపుణ్య కార్యక్రమాలు యువతను ఉద్దేశించి అయితేనేమి, చదువుకునే అకాడమిక్ స్టూడెంట్స్ ఉద్దేశించి అయితేనేమి, అన్అంప్లాయిడ్ యూత్ అయితేనేమి, అలాగే చదువుకునే
స్టూడెంట్ లైఫ్ నుంచి సక్సెస్ స్టోరీకి ఎలాగెళ్తాడు, గుడ్ స్టూడెంట్ బ్యాడ్ స్టూడెంట్ అవుతాడు, మళ్ళీ గుడ్ స్టూడెంట్ అవుతాడు. అట్లా ఆ సినిమా మాత్రం అందరూ చూడాలి. చూస్తే మనకి మనం తెలుసుకుంటాం, అంటే బ్యాడ్గా ఉన్నంత చెప్పు కాలేజీలో ఉన్నంత చెప్పు గ్రేట్గా ఉంటుంది. Good cinema.
మా ఆతిథ్యాన్ని స్వీకరించి మా యొక్క చిన్న సత్కారాన్ని స్వీకరించేందుకు అరసవల్లి లయన్స్ క్లబ్ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అమ్మ మాధవి, తర్వాత అప్పలాంటి మీకు పుస్తకాలు లేవు, తెచ్చుకుంటే ఇస్తాను.
పర్లేదు పర్లేదు పర్లేదు, తీసుకుంటాను, తర్వాత తీసుకుంటాను.
Without smile we are not fully dressed. I conduct short and medicine. Narsampet Jammu జంక్షన్లో ఆ అబ్బాయి ఆ అమ్మాయి పెళ్లి చేశారు. పెళ్ళి అంటే నేను టెన్షన్ టెన్షన్ అవుతాను. ప్రశాంతంగా కూల్గా అంత అంత బాగా చేశారు. Without smile we are not fully dressed. Without computer education we are only fifty percent educated. ఇది ఇంపార్టెంట్. మీరు ఎంత చదువుకున్నా సరే కంప్యూటర్స్లో నాలెడ్జ్ లేకపోతే fifty percent educated. That is the importance of computers. Without communication skills you are zero educated. Communication స్కిల్స్లో ఇప్పుడు నేను రెండు ఎంఏలు, ఒక ఎంఫిల్, ఒక పిహెచ్డి, బీఈడి, ఎంఈడి అన్ని చేశాను. మీ ముందు నాలుగు మాటలు మాట్లాడే అవకాశం లేకపోతే నేను చదువంతా చదువు చదువంతా waste. Without communication skills, without training program we are zero educated. కాబట్టి ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ మీద చాలా జాగ్రత్త వహించాలని తెలియజేసుకుంటూ రెండు సబ్జెక్టులు ఇంపార్టెంట్ ఉద్యోగం సంపాదించడానికి, ఒకటి ఇంగ్లీషు, రెండు మ్యాథమెటిక్స్. ఇంగ్లీష్ యొక్క ప్రాధాన్యత నేను చెప్పాల్సిన అవసరం లేదు. రెండు mathematics. Mathematics is the mother of all sciences. Mathematics అంటే లెక్కలు. Mathematics is the mother of all sciences. మీరు ఇందులో ఆర్ట్స్ స్టూడెంట్లు ఉంటే ఉండొచ్చు, సైన్స్ స్టూడెంట్లు ఉంటే ఉండొచ్చు, బయాలజీ వాళ్ళు ఉంటే ఉండొచ్చు. మ్యాథమెటిక్స్ మీద మీరు ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తే ప్రొఫెషనల్ ఆఫీసర్ ఉద్యోగాలు కొన్ని వందలు వేలు పడుతున్నాయి. లెక్కలు లెక్కలట లెక్కలు వచ్చినవాడు ఏ కష్టాన్ని లెక్క చేయడు, లెక్కలు వచ్చినవాడు ఏ కష్టాన్ని లెక్క చేయడు, లెక్కలు రాని వాడు లెక్కలోకి రాడు. Importance of mathematics. Mathematics mathematics మీద మీరు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఓ ఓ పక్క ఇంటర్మీడియట్, ఇంకో పక్క కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంకో పక్క ఇంగ్లీషు, ఇంకో పక్క మ్యాథమెటిక్స్, ఇలా మెట్టు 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 చేసుకుంటే మీరు డిఫరెంట్గా ఐదు అంతస్తులు భవనానికి ఒకసారి తెలియజేసుకుంటూ మీ ముందు మాట్లాడే అవకాశం ఇచ్చిన హారికా ప్రసాద్ గారికి ధన్యవాదాలు.
స్టూడెంట్కైనా కానీ ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా అవకాశాలు ఉన్నాయి. అవి ఎట్లాంటి అవకాశాలు ఉన్నాయి అనేది మీకు క్లియర్గా ఒక్కొక్క ప్రోగ్రాం ఎవరి కోసం ఉంది, అది దానివల్ల ఎలా మీకు బెనిఫిట్ అవుతుంది అనేది నేను ఈరోజు ఈ కార్యక్రమంలో వివరించాలనుకుంటున్నాను. మీరందరూ కూడా second year, inter second year. ఇప్పుడు మీరు ఇంటర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంతమంది పై చదువులు చేయ చేయగలిగే అవకాశం ఉన్న వాళ్ళు ఉండొచ్చు, పై చదువులు చదవ చదివే అవకాశం లేని వాళ్ళు ఉండొచ్చు. లేదు ఇప్పటి నుంచే కొంతమందికి బిజినెస్ చేసే ఉద్దేశం కూడా ఉంటుంది. చాలా తక్కువ పర్సంటేజ్ అది. ఎంటర్ప్రెన్యూర్షిప్ అవగాహన కూడా చాలా తక్కువ మందికి ఉంటుంది, బట్ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. దానికోసం కూడా రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తుంది. అయితే ప్రస్తుతం మీరు ఇంటర్ పూర్తి చేసుకొని పై చదువులకు వెళ్ళే స్థాయిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీకు నెక్స్ట్ డిగ్రీ కానీ, లేదనంటే ఇంజనీరింగ్ కానీ, లేదనంటే ఎంబీబీఎస్ కానీ, ఇలాగా సైన్స్లో కానీ ఆర్ట్స్లో కానీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గ్రూప్స్ ఉన్నాయి, స్పెషలైజేషన్స్ ఉన్నాయి. అయితే మీరు ఏ గ్రూప్ ఏ స్పెషలైజేషన్
డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నాయి. సినిమా చూడండి, చూడొద్దు అన్నాం నేను. బాహుబలి అలాంటి పెద్ద పెద్ద సినిమాలు మనకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని సినిమాలు చూడాలి. చావా అని ఒక సినిమా వచ్చింది.